ప్రశాంతు మరి గొల్ల
ఆ
చెల్లెనా?
అటువంటి ఒక్క సంజన, మరి బోడకుంట రాజు అటువంటి ఒక్క కళ్యాణి, మరి అటువంటి ఒక్క బొరిశెట్టి దోరిశెట్టి అటువంటి ఒక అశోకు రజిత, మరి గాన్లా విజయ భిక్షపతి, రామ్నేని మంగా సతీషు, మరి సింగతి అటువంటి ఒక్క శ్రీలత రామకృష్ణ, పనాస అటువంటి ఒక్క లావణ్య అశోకు, మరి సింగతి లావణ్య రమేషు, మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క మనవలు మనవరాళ్ళు, మరి బామ్మరుదులు బోడకుంట శంకరయ్య అటువంటి ఒక్క ఐలవ్వ, మరి బోడకుంట మల్లయ్య అటువంటి ఒక్క దేవవ్వ, మరి కొడుకులు కోడళ్ళు రమేషు రాజవ్వ కుమారస్వామి శ్యామలవ్వ, బిడ్డలు అల్లుళ్ళు, మరి అటువంటి ఒక్క దొడిశెట్టి భూమక్క అటువంటి ఒక్క భీమయ్య, మరి బోడకుంట లక్ష్మి అటువంటి ఒక్క సమ్మయ్య, చేసుకున్న భార్య అటువంటి ఒక్క మొండవ్వ, వీళ్ళందరి కలిసి అయినా గాని కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు బామ్మరుదులు అటువంటి ఒక్క చెల్లెల్ని కలిసి భూమయ్య పేరు చెప్పి రామరామన్న ఈ కీర్తనగా ఇచ్చినందుకు తొవల మల్లయ్య తోడై ఉండాలి, దాళ్ళ మల్లయ్య దాపై ఉండాలి, కల్లోపల కన్న తండ్రి కనిపించి పోవాలనోయి.
ఆ ఆ జోరిశెట్టి ఆ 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 హాయ్ రామ
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి తాతయ్యా,
ఏ
ఏ రాజ్యాన పోతివి తాతయ్యో,
ఫోటో రావట్లేదు.
ఓ తాతనే
ఫోటో వస్తుంది, ఫోటో కనబడుతుంది.
నీ మనవల్ల వచ్చినవు
దొంగలు.
ఇది ఇవే కనబడుతుంది.
తాతయ్యా, నీ మనవరాళ్ళ వచ్చినవు
ఆహా, గట్లనా?
స్టాండ్ ఇవన్నీ కనబడతలేవు.
తాతయ్యా, ఒక్కసారి మనవళ్ళు మనవరాళ్ళని మమ్మల్ని పిలిచిపోదు రావే తాతయ్యో.
ఆగు, కనబడే ఆగు.
మామ దగ్గర కూర్చో, అక్కనన్నా ఇటన్నా కూర్చో.
అమ్మాయికి కనబడుతుంది అంటున్నావా?
ఇవన్నీ కనబడతలేవా స్టాండ్?
నువ్వు అమ్మ మొండవ్వకేమి చెప్పిపోతివి
అమ్మాయికి కనబడతా.
ఓ తాత భూమయ్యా,
మంచిగా వస్తుంది.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి తాతయ్యా, ఏ రాజ్యాన పోతివి తాత, ఇంతేసి మంది లోపల నీ బంగారు ముఖం కానరాదు తాతయ్యా.
ఆ
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల జోయిలాలే ఓ రామా,
ఉయ్యాల కోయిలలే ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామా.
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
ఏడంత మీ తాత ఉయ్యాలో మీ తాత భూమయ్యా ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
ఇయ్యా శివుడు పెట్టెనా ఉయ్యాలో, యముడికాయ కోసనా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
ఇయ్యా భార్య ముండవ్వా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
ఇయ్యా భార్య ముండవ్వా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామ.
ఇయ్యా నా కొడుక రామేశు ఉయ్యాలో, కోడాల రాజవ్వా ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామ.
నా కొడుకు కోమాను ఉయ్యాలో, కోడాల శ్యామలవ్వ ఉయ్యాల.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామ.
నా బిడ్డ భూమక్క ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామ.
నా బిడ్డ లచ్చవ్వ ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామ.
అల్లుడ సమ్మన్న నేనెళ్ళిపోతా ఉన్నా, మనవాడ గణేషు నేనెళ్ళిపోతా ఉన్నా, మనవరాల శిరీష, మనవాడ శ్రీనివాసు నేనెళ్ళిపోతా ఉన్నా, మనవరాల అనూష, మనవాడ ప్రశాంతు, మనవరాల సంజనవ్వ, మనవాడ రాజన్న, మనవరాల కళ్యాణి, మనవాడ అశోకు, మనవరాల రజితవ్వ, మనవాడ విజయ, మనవాడ భుక్షపాతి, మనవరాల మంగవ్వ, మనవాడ సతీషు, మనవరాల శ్రీలత, మనవాడ రామకృష్ణ, మనవరాల లావణ్య, మనవాడ అశోకు, మనవరాల లావణ్య, మనవాడ రామేశు.
ఉయ్యాల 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 ఉయ్యాల
శివుడు చెట్టు పెట్టనా, యముడు కాయ కోసనా, తాతయ్య లేడాని నాతో మరువకుంది.
ఉయ్యాల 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 ఉయ్యాల
అమ్మ మొండవ్వా, అమ్మ ఉంట ఉంది, నేనున్న నాటి ఓలే అమ్మను చూసుకోండి.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
శివుడు చెట్టు పెట్టనా, యముడు కాయ కోసనా, నేనెళ్ళిపోతా ఉన్నా
ఉయ్యాల ఉయ్యాల
నా ఉయ్యాల నా తవ్వ చూడవోకు ఉయ్యాల.
ఉయ్యాలో, నాతో
ఉయ్యాల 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 కోయిలాలే ఓ రామ.
బామ్మర్ది శంకరన్న, నా చెల్లె ఐలవ్వ, బామ్మర్ది మల్లయ్య,
నా ఉయ్యాల నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల
నా చెల్లె దేవవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా బావయ్య లేడు అని
నా ఉయ్యాల
ఉయ్యాల
నా ఇంటి తొవ్వలైనా తొవ్వాలు మరువకుంది.
ఉయ్యాల ఉయ్యాల
మీ అక్క ఉంట ఉంది, నినుగన్న కొడుకులేమో కొడుకులు ఉంట ఉండు, నినుగన్న బిడ్డలేమో బిడ్డలు ఉంట ఉండు, నేనున్న నాటి ఓలే బొమ్మర్ది శంకరయ్య నా
ఉయ్యాల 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 ఉయ్యాల
పాట అయిపోతుంది.
చెల్లె ఐరవ్వ, బామ్మర్ది మల్లయ్య, నా చెల్లె దేవవ్వ,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
అటు ఆయనకే చెప్పు, ఆడైనా చెప్పు వాళ్ళిద్దరి పేర్లు.
నేనున్న నాకు ఓలే ఉయ్యాలో నా ఇంటి కచ్చిపోతి ఉయ్యాల.
ఉయ్యాల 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 ఉయ్యాల
కోమారు కోడాల శ్యామలవ్వ, నేనున్న నాకు ఓలే కొడుకా, నా తల్లిని చూసుకోండి నా కొడుకా.
ఉయ్యాల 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 గోగిలాలే ఓ రామ.
మనవళ్ళు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు అందరి కలిసైనా గాని
రాజేశ్వర అమృతవ్వ
ఆ
ఆ కన్న తల్లి పేరు చెప్పి రామ రామన్న
ఆ
ఆగు.
కీర్తన గావిచ్చినందుకు తోవల మల్లయ్య తోడై ఉండాలి, దాళ్ళ మల్లయ్య దాపై ఉండాలి.
చెప్పు చెప్పు చెప్పు, పేరు చెప్పు. గట్టు కాదు.
ఆ
మరదలు రాజేశ్వర అమృతవ్వ.
ఆ, ఆ, గీ గీ చెప్పు ఫస్ట్, గీ చెప్పు మరదలు.
చిన్నబాబాయ్ దేవవ్వ అగో ఆత్మగల్ల అటువంటి ఒక్క చెల్లె దేవవ్వ అన్నయ్య బిడ్డవైత అగో చిన్నబాపు భూమయ్య లేడా అని ఆత్మగల్ల దేవవ్వ చిన్నబాపు పేరు చెప్పి అగో అది చేస్తున్నది.
ఆ ఆ ఆ ఆ
ఓ రామ రామ,
ఆయ్ రామ.
నువ్వు ఎక్కడా పోతివి చిన్నబాపు?
బావ భూమయ్యా,
ఆ
ఓ మరదల రాజేశ్వరి, మరదల అమృతవ్వ, నేను వెళ్ళిపోతన్నా, మా బావలేడాని నా తొవ్వ చూడకుంది, దారి చూడకుంది, పాపగారి దేవుడు బలగానవా పెనా. బావా భూమయ్యా, కొమ్మ వీధి కోయిలమ్మ బావయ్య దడయ పవమ్మ,
ఏయ్! కొమ్మ మీది కోయిలమ్మ బావయ్య జాడయ్య పరమ్మ.
కొమ్మ వీధి కోయిలమ్మ భూమయ్య దడయ పరమ్మ,
కొమ్మ మీమ్మ
గంతులేసలేగ దూడా మా బావ దడయ పవమ్మ,
గంతులేసలేగ కూడా బావయ్య జాడయ్య పరమ్మ.
పైన ఓయ రామశిలక బావయ్య దడయ పవమ్మ,
పైన రామచిలక మావయ్య జాడయ్య పరమ్మ.
పోతున్నా పోతున్నా నేను, నేను వెళ్ళిపోతున్నా నేను.
కొమ్మ మీది కోయిలమ్మ మావయ్య జాడయ్య పరమ్మ.
మామా
అగో ఆత్మగల్ల ఇద్దరు మరదళ్ళు అగో బావ భూమయ్య చేస్తున్నారో.
ఆ
అయిందా? ఎందుకు ఏమైంది?
ఆయ్ రమ.
హరి హరి రఘునందన.
చూడదా నేను పోసుకొని తాగితే అయిపోయి
ఆయ్ రమ.
అలనాడు అన్నవరహార బారాలు చెల్ల చంద్రాల దేవి నింబడి పెట్టుకొని ఒక్క ఒక్క ఏమడ బార పన్నెండు ఏమడ
ఆ
ఇవి అయిపోతే కథం అని.
ఆ కళ్యాణపురి పట్నం చేరవచ్చిండు.
ఆ
ఓ చెల్ల చంద్రాల దేవి.
ఆ.